అందరికీ నమస్కారం. రోజు yoga క్లాసులో ఒక ఇరవై ఆసనాలు, పాతిక ఆసనాలు, కొంతమంది ఒక పది ఆసనాలు ఇట్లా నేర్పిస్తూ ఉంటారు, కొంతమంది చేస్తూ ఉంటారు. ఈ ఆసనాలు ఏది ముందు ఏది తర్వాత వేయాలి, దేని తర్వాత ఏది వేస్తే మంచిది అనేది ఒక సిలబస్ అనేది యోగ విద్యలో ఉంటుంది. కానీ ఇది కొద్దిగా గురువుకి గురువుకి నేర్చుకున్న దాన్ని బట్టి, కొంత వాళ్ళ ప్రిపేర్ అయిన సిలబస్ని బట్టి కూడా కొద్దిగా మారుతూ ఉంటాయి. కానీ ముఖ్యంగా వెనక ముందు అయితే ఏమైనా నష్టమైపోతుందా, ఫలితాలు ఏమైనా తగ్గుతాయన్న సందేహాలు చాలామందిలో ఉంటాయి. అలా ఏమీ కాదు. కాకపోతే కొన్ని ఆసనాలు వేసిన తర్వాత కొన్ని ఆసనాలు తప్పనిసరిగా చేశాకే మరొక ఆసనానికి వెళ్ళాలి. అదేమిటంటే, ఉదాహరణకి చక్రాసనం వేశాం, నడుముని చక్రంలాగా వెనక్కి విరిచాం, పూసలు బాగా ఎక్కువ వెనక్కి విరిచాం కాబట్టి ఆసనంలో బాగా నొప్పి అనిపిస్తుంది. అది ఫ్రీ అవ్వాలంటే ముందుకు నుంచుని పాదహస్తాసనం చేస్తే అది విరుగుడు అనమాట. ఇది చేశాక అది కంపల్సరీ చేయాలి. ముందు మోకాళ్ళు ముద్దు పెట్టుకునే పాదహస్తాసనం చేసి తర్వాత చక్రాసనం కాదండి, ఇది ముందు అది తర్వాత, అలా ఉంటాయి అన్నమాట. ఉష్ట్రాసనం చేసే మోకాళ్ళ మీద నుంచి నడువుని వెనక్కి వంచాం, కాస్త ముందుకు వంచే కాస్త శశాంకాసనం ఇట్లాంటివేవో కొన్ని చేసుకోవచ్చు అనమాట, ముందుకు వంగి అట్లాంటివి. ఇక్కడ ఏ వాసనాలు ఆర్డర్గా వెళితే మంచిదనే విషయానికి వస్తే ఒక పాయింట్ నేను చెప్పదలుచుకున్నాను. సులభంగా ఉండేవన్నీ ముందుగా చేసుకుంటూ వెళ్ళాలి, కష్టమైనవన్నీ లాస్ట్కి వేయాలి. మయూరాసన్, టిట్టిబాసన్, కుక్కుటాసన్, లోలాసన్ చాలా శ్రమతో కూడినవి. శలభాసన్ కొంచెం హార్డ్ ఎక్కువ ఉంటాయి, చక్రాసన్ ఇట్లాంటివి. ఇలాంటివన్నీ లాస్ట్కి వెళితే శ్రమ కదా, అందుకని ముందే అలసిపోయే చేస్తే అలసట మీద తర్వాత ఆసనాలు చేయలేం. అందుకని ముందు సులభంగా తేలిగ్గుండేవని చేసుకెళ్ళాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఆర్డర్ ఉంటే మంచిది. ఇలా సులభంగా ఉండే ఆసనాల్లో కాస్త ఏది ముందు ఏది వెనక కొద్దిగా అటు ఇటు అయినా మీకు ఏమి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇది చెయ్యాలి ఇది చేయకూడదని మళ్ళీ అట్లా పెట్టుకుని వెళితే దానివల్ల నష్టమేముండదు. కాకపోతే ఆసనాలు చేసేటప్పుడు నడు నొప్పులు, మెడ నొప్పులు, డిస్క్ ప్రాబ్లం ఉన్నవారు మాత్రం వెనక్కి వంచినవి చేసిన తర్వాత ముందుకు వంచినవి మళ్ళీ చేయకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. ముందుకొంచి ఆసనాలు, ముందుకు వంచి వ్యాయామాలు అసలు పూర్తిగా కొన్ని నెలల పాటు మరి నడు నొప్పులు, మెడ నొప్పులు, డిస్క్ ప్రాబ్లం ఉన్నవారు మానేసేయాలి. ఇలాంటివే తప్ప కొంచెం వెనక ముందైనా ఏమీ నష్టం ఉండదని మీరు గమనించి యోగ విద్యను అభ్యాసం చేయగలరు. నమస్కారం.